విద్యాబుద్ధులు నేర్పిన కాలేజీకి మనం సహాయం చేయడం సంతోషంగా ఉందని తెలంగాణ హైకోర్టు జడ్జ్ జస్టిస్ మాధవీదేవి అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ కాలేజీ ఆఫ్ టెక్నాలజీ ఆడిటోరియంలో గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పూర్వ విద్యార్థుల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ సమావేశంలో బెలిసరి కాంట్రా, సచిన్ కులకర్ణి, వీసీ ప్రొఫెసర్ కుమార్, అల్యూమిని సభ్యులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. చదువుకున్న కాలేజీకి తాము ఏం చేయగలమనే ఆలోచనతో ఈ అల్యూమిని ఏర్పాటు చేసినట్లు పూర్వ విద్యార్థులు చెప్పారు. కాలేజీకి కెమికల్ ల్యాబ్లు సహా పలు మౌలిక వసతులు కల్పించినట్లు తెలిపారు.
అల్యూమిని అసోసియేషన్ మీటింగ్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మనం ఎప్పుడైనా సొసైటీకి నుంచి మనం తీసుకుంటాం, కానీ మనం ఎక్కడి నుంచి అయితే మనము సంపాదిస్తున్నామో, మనం చదువు విద్య నేర్చుకున్నాము, ఈ స్టేజ్కి వచ్చామో, మళ్ళీ ఆ ఇన్స్టిట్యూట్కి వచ్చి ఆ ఇన్స్టిట్యూట్కి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా గొప్ప విషయం.
అయినా లోగో కనబడతలేదు.
అది అల్యూమిని అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు. రాజమహేంద్ర రెడ్డి గారు, రాములు గారు, పవన్ వీళ్ళంతా కూడా it's very heartening. ఇలాగే సొసైటీకి ఇవ్వడానికి అంటే మళ్ళీ కాలేజ్కి ఆల్మా మ్యాటర్ మన ఎక్కడ చదువుకున్నా మాకు వచ్చి ఇవ్వడం అనేది great thing. I congratulate them. And ఇదే విధంగా అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా అల్యూమినై అసోసియేషన్స్ ఫామ్ అయ్యి ఆ ఇన్స్టిట్యూషన్స్ని మన దేశాన్ని మంచి అంటే ఒక పొజిషన్కి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఎవ్రీ ఇయర్ డిసెంబర్ క్రిస్మస్ కంటే బిఫోర్ సండే జరుపుకోవాలని ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాము. అదేవిధంగా లాస్ట్ 8 ఇయర్స్ నుంచి అలుమినై మీట్ కంటిన్యూస్గా జరుపుకుంటున్నాము. ఈ యొక్క అలుమినై మీట్లో అవుట్ స్టాండింగ్ కెమికల్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫెలిసిటేట్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ 4 to 5 మెంబర్స్ని ఫెలిసిటేట్ చేస్తాము. అదేవిధంగా కాలేజీలో మనం చదివి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం కాబట్టి కాలేజీకి మనం ఏ విధంగా సహాయం చేయగలం, as a money wise, as a knowledge wise, as a human capital wise, అంటే మనం ఏమన్నా సెమినార్స్ కానీ దేంట్లో కానీ పార్టిసిపేట్ చేయడం కానీ దాని ద్వారా మనం ఏదైతే కాలేజీకి ఇవ్వాలనుకుంటున్నాం. ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే కాలేజీలో మనం చదువుకున్న చదువు వల్లనే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం కాబట్టి కాలేజీకి ఏదైనా ఇవ్వాలనే దృష్టితోని ఈ ఆల్మా మ్యాటర్స్లో అలుమ్నై మెంబర్స్ అందరూ పార్టిసిపేట్ చేసేసి చాలా మంది ముందుకు వచ్చేసి దాదాపు 3.5 కోట్లతో 6 ల్యాబొరేటరీస్ మరియు క్లాస్ రూమ్స్ మరియు మిగతావన్నీ కూడా వాష్రూమ్స్ అన్నీ కూడా.